క్వాంటమ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి స్థానిక సుంకేసుల రోడ్డులో గల సెయింట్ జోసెఫ్ డిగ్రీ కళాశాలలో ఇండో మైండ్స్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో ప్రత్యేక అవగాహన సదస్సును ప్రిన్సిపల్ శాంత అధ్యక్షతన ఏర్పాటు చేశారు సదస్సుకు ముఖ్య అతిథిగా త్రిపుర్ ఐటీ మ్యానుఫ్యాక్చరర్స్ డాక్టర్ ప్రకాష్ మద్దూరు హాజరయ్యారు సదస్సుకు ఉమ్మడి జిల్లా పరిధిలోని డిగ్రీ కళాశాలల విద్యార్థులు హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్వాంటమ్ టెక్నాలజీ మెటీరియల్స్ సైంటిఫిక్లపై పూర్తి స్థాయిలో వీడియోలను ప్రదర్శిస్తూ అవగాహన కల్పించామని చెప్పారు క్వాంటమ్ సైన్స్ అండ్ టెక్నాలజీ యునైటెడ్ నేషన్స్ రెండు వేల ఇరవై ఐదును ఇంటర్నేషనల్ ఎయిర్ ఆఫ్ క్వాంటమ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రకటించినట్లు తెలిపారు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో క్వాంటమ్ టెక్నాలజీ సైన్స్ టెక్నాలజీలకు ఒక రూపు వచ్చిందని గుర్తు చేశారు దీనినే క్వాంటమ్ మెకానిజం అని అంటామని చెప్పారు ఎలక్ట్రానిక్స్లో ట్రాన్సిస్టర్స్ మొదలు మొబైల్ డివైజ్ వరకు క్వాంటమ్ మెకానిజం డిజైన్స్లలో చోటు చేసుకున్న పరిణామాలు వాటి వినియోగం వల్ల కలిగే లాభ నష్టాలపై కూడా అవగాహన కల్పించినట్లు వారు తెలిపారు అనంతరం విద్యార్థులకు క్విజ్ పోటీ నిర్వహించి విజేతలకు బహుమతులు పంపిణీ చేసినట్లు తెలిపారు ఇన్నో మైండ్స్ అనే కంప్యూటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సెయింట్ జోసెఫ్స్ డిగ్రీ కాలేజ్ కంప్యూటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక క్రియేటివ్ ప్రోగ్రామ్ ని ఇనాగ్రేట్ చేశారు దీని దీనిలో పార్టిసిపేట్ చేయడానికి అని చెప్పేసి వివిధ కళాశాలలకి ఇన్విటేషన్ పంపించారు దాదాపుగా నూట పది మంది రిజిస్టర్ చేసుకున్నారు ఆన్లైన్ లో రిజిస్టర్ చేసుకున్నారు డిఫరెంట్ కాలేజెస్ నుంచి కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు అండ్ ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లోని క్రియేటివిటీని పెంపొందించడం అండ్ మారుతున్న కాలానుగుణంగా మన మన చుట్టూ ఉన్న ప్రపంచంలో వస్తున్న మార్పుల్ని సబ్జెక్ట్ పరంగా ఎట్లా పిల్లలు దాన్ని ఈజీగా నేర్చుకోగలరు అని కొన్ని క్రియేటివ్ పద్ధతుల ద్వారా కొన్ని కాంపిటీషన్స్ వీళ్ళు ప్లాన్ చేశారు అన్ని కాంపిటీషన్స్ కూడా పిల్లలు వాళ్ళ టీచర్ల సహకారంతో అన్ని వారం వారం పది రోజుల నుంచి కష్టపడి ప్లాన్ చేశారు సో ఇవాళ దీన్ని ఇనాగ్రేట్ చేయడానికి అని చెప్పేసి ట్రిపుల్ ఐటీ డిఎం నుంచి ప్రొఫెసర్ పివి ప్రకాష్ గారు వచ్చిన్నారు సో ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ సెయింట్ జోసెస్ కాలేజ్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ప్రిన్సిపల్ అనే ఈ సెయింట్ జోషఫ్ కళాశాల వాళ్ళు కండక్ట్ చేస్తూ నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది అయితే ఈ ముఖ్య అతిథిగా పిలిచినప్పుడు వాళ్ళు చెప్పారు సార్ ఇప్పుడంతా కూడా క్వాంటమ్ టెక్నాలజీ క్వాంటమ్ కంప్యూటింగ్ క్వాంటమ్ మెటీరియల్స్ ఇట్లా మేము న్యూస్లో కానీ లేదంటే మనం సైంటిఫిక్ వరల్డ్లో ఆర్ అకాడమిక్ వరల్డ్లో చాలా పెద్ద ఇన్వెన్షన్స్ తింటున్నాం వాటి గురించి పిల్లలకి ఒక అవగాహన కూడా ఇవ్వండి అంటే ఈ ఇనాగరేషన్ అయిన తర్వాత వాళ్ళకి ఒక లెక్చర్ ఇవ్వడం జరిగింది క్వాంటమ్ సైన్స్ అండ్ టెక్నాలజీ అని యాక్చువల్లీ యునైటెడ్ నేషన్స్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ క్వాంటమ్ సైన్స్ అండ్ టెక్నాలజీని అనౌన్స్ చేసింది అంటే నైన్టీన్ ట్వంటీ లో ఈ క్వాంటమ్ టెక్నాలజీ క్వాంటమ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక రూట్ వచ్చింది నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో దాన్ని క్వాంటమ్ మెకానిక్స్ అంటాం లేదంటే క్వాంటమ్ ఫిజిక్స్ అంటాం దానికి వంద సంవత్సరాలు ఏం సందర్భంగా ఈ వంద సంవత్సరాల్లో ఏమైతే జరిగే ప్రోగ్రెస్ మనం ఎలక్ట్రానిక్స్లో ట్రాన్సిస్టర్ దగ్గర నుంచి వాళ్ళ మనం ఉపయోగించి మొబైల్ డివైజెస్ అంతా కూడా ఈ క్వాంటమ్ మెకానిక్స్ క్వాంటమ్ ఫిజిక్స్ ఆరిజిన్ అయితే ఇప్పుడు మనం ఆల్రెడీ డివైస్ మినియజరై మినియేచరైజేషన్లో ఉన్నాము ఇంకా ఇంకా ఈ క్వాంటమ్ ప్రిన్సిపల్స్ కానీ మనం క్వాంటమ్ కంప్యూటింగ్లో అప్లై చేయొచ్చు అప్లై చేస్తే ఏంటి ఇబ్బందులు ఏంటి అప్లై చేయడం వల్ల వచ్చేటువంటి ఉపయోగాలు ఏంటి అనే దాని మీద ఈరోజు ఒక లెక్చర్ ఇవ్వడం జరిగింది స్టూడెంట్స్కి ఇక్కడ ఈ రోజు చీఫ్ గెస్ట్ ఇచ్చి ఈ లెక్చర్ ఇచ్చేటువంటి అవకాశం ఇచ్చినందుకు ఈ సెయింట్ జోసెఫ్ కళాశాల యాజమాన్యానికి ప్రిన్సిపల్ శాంత మేడం గారికి వైస్ ప్రిన్సిపల్ సత్యనారాయణ సార్కి అండ్ డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ హెడ్ లత మేడం గారికి కూడా నాకు ధన్యవాదం నా పేరు డాక్టర్ ప్రకాష్ మధురి ఫ్రమ్ త్రిపురకి డిజైన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కర్నూలు